హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అందరూ వారాహి దేవల్ల అష్టైశ్వర్యతలతో గల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మీకోసం నేను మంచి టాపిక్తో వచ్చాను. ఈ టాపిక్లో వెళ్ళి నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రాను, సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజు మనం వారాహి అమ్మవారి మంత్రం గురించి చెప్పుకుందాము. అమ్మవారి మంత్రం ఏ విధంగా జపిస్తే మనకు సిద్ధిస్తుంది అనేది కూడా చెప్తాను. కానీ అంతలోప ఒక చిన్న విషయము, అమ్మవారిని చూసి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు ఉగ్రరూపము. అమ్మవారిని ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే మనకి ఏదన్నా చిన్న తప్పులు చేసినా అమ్మవారు మనల్ని క్షమించదు, ఆ ప్రతీకారం అంతా మన మీద తీర్చుకుంటుందని చాలామంది భయపడుతూ ఉంటారు. ఆ భయం ఎందుకు వచ్చిందంటే, ఒకప్పుడు కాశీ క్షేత్రంలో అమ్మవారు చాలా ఉగ్రంగా ఉండేదన్నమాట. ఎందుకంటే అమ్మవారికి అక్కడ కాశీ క్షేత్రంలో రాక్షసులను సంచరించేవాళ్ళు. వాళ్ళందరూ అంతం చేసేదానికి అమ్మవారు ఉగ్ర రూపంలోనే అమ్మవారు అంతం చేసేవాళ్ళు. అంతేకాదు, అక్కడ చిన్న తప్పు చేసినా సరే వాళ్ళని కూడా శిక్షిస్తారనమాట. వాళ్ళని శిక్షించడం అంటే వాళ్ళు చేసే తప్పులను కూడా అమ్మవారు తిప్పికొట్టి వాళ్ళని మంచిగా మారుస్తారు. అందువల్ల కాశీ క్షేత్రంలో ఏదైనా చిన్న తప్పు చేయాలన్నా భయపడతారు. ఎందుకంటే ఇక్కడ వారాహి అమ్మవారు సంచరిస్తున్నారు. ఇది వారాహి అమ్మవారికి చాలా విశేషమైన స్థలము. ఇక్కడ వారణాసిలో అమ్మవారు సంచరిస్తున్నారు. కాశీ మొత్తం కూడా అమ్మవారు ఆ ఒక్క కన్ను వేసి చూస్తూ ఉంటారు. అందువల్ల ఇక్కడ ఏదైనా తప్పు చేయాలన్నా అందరూ ప్రతి ఒక్కరు భయపడుతూ ఉంటారు. కాశీలో సగం ఏదన్నా పొరపాటు చేయాలి, ఏదన్నా దురుద్దేశంగా ఆలోచించాలన్నా కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ వారాహి అమ్మవారు ఉన్నారు. అమ్మవారికి కానీ తెలిసిందంటే మనల్ని అంతం చేస్తారు అనేది అక్కడ ఒక పుకారు అయితే పుట్టింది. ఎందుకంటే అమ్మవారు అది నిజమే చేస్తారు, పుకారు కాదు, నిజమే అన్నమాట. అది అందరికి తెలియడం వల్ల ఓహో అమ్మవారు ఉగ్ర రూపము, అమ్మవారిని పూజించాలంటే మాకు చాలా భయంగా ఉంది, ఒకవేళ మేమే తప్పులు చేసినా మమ్మల్ని కూడా అమ్మవారు అలాగే చేస్తారేమో, అమ్మవారి కోపం కదా అని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ కోపం అనేది అమ్మవారికి అంత ఉగ్ర రూపం కాబట్టి ఆ కోపం అనేది వస్తుంటుంది. అంతేకాదు, వారణాసిలో అమ్మవారిని మొత్తం అయితే చూపించారు. ఎందుకంటే మొత్తం చూపిస్తే మనకి చాలా భయమేస్తుంది. అందువల్ల చిన్న రంధ్రాలు పెట్టి అందులో నుంచి అమ్మవారిని చూపిస్తారు. కానీ ఆ చిన్న మనం చూసిన దానికి అమ్మవారు చాలా స్పష్టంగా ఉగ్రంగా కనిపిస్తూ ఉంటారు. అందువల్ల మొత్తం అయితే చూపించారనమాట. అందువల్ల వారణాసిలో ఇట్లా ఉంది కాబట్టి అందరూ భయపడుతూ ఉంటారు. మన సైడ్ ఏంటంటే అమ్మవారికి అట్లాగా ఏదైనా తప్పు చేస్తే మనల్ని క్షమించరనే భయం అయితే కలిగి అందరూ అమ్మవారిని పూజించడం భయపడుతూ ఉంటారు. అమ్మవారు ఒక శక్తి, ఆ శక్తి అమ్మవారు కాబట్టి అమ్మవారి శక్తి అయినా సరే మనం పూజించామంటే అమ్మ ప్రేమగా మారుస్తుందన్నమాట. అమ్మవారి శక్తి కాబట్టి ఒకవేళ మనం ఏదైనా పనులు ఖచ్చితంగా జరగాలి అనుకునే వాళ్ళు అమ్మవారిని పూజించారంటే తక్షణమే ఆ పనులు నెరవేర్చి చూపిస్తారు.
అంత శక్తి కాబట్టి అమ్మవారిని మనం పూజించుకోవాలి. కానీ అమ్మవారి ఉగ్ర రూపాన్ని చూసి అందరూ భయపడుతూ ఉంటారు. భయపడాల్సిన అవసరమే లేదు. అమ్మలగన్న అమ్మ అమ్మే కదా. అందువల్ల ఎవరైనా సరే అమ్మని పూజించవచ్చు. అమ్మవారికి మనం ప్రేమగా పూజిస్తే అమ్మవారు మనల్ని ప్రేమగా చూస్తారు. అమ్మవారు ఉగ్ర రూపం ఎందుకు ధరించారు అంటే రాక్షసుని సంహరించేదానికి ఆమె కొమ్ములతో ఉగ్ర రూపంతో అమ్మవారు సంహరించేదానికి ఉగ్ర రూపం ధరించారు. అంతేగాని అమ్మవారు శాంతి రూపిణి. ఎందుకంటే అమ్మవారిని మనం ప్రేమగా పూజించామంటే మనం అనుకున్న పనులు తక్షణమే నెరవేర్చే ఒక శక్తి అన్నమాట. మనకి ఏదైనా పనులు త్వరగా నెరవాలంటే ఖచ్చితంగా వారాహి అమ్మవారిని పూజించాలి. వారాహి అమ్మవారిని పూజించి మన పనులు అయితే త్వరగా నెరవేర్చుకోవాలి. ఒకవేళ మీరు దీపంలో పూజించుకునే పని అయితే అమ్మవారిని దీపంలో పూజించుకొని పానకము, దానిమ్మ గింజలను ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే అమ్మవారికి దానిమ్మ గింజలు అంటే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే ఎర్రటి వస్తువులు ఏదైనా సరే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి దానిమ్మ గింజలు పెట్టండి. పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. ఒకసారి మనం మంత్రం జపించుకుందాము. ఓం హ్రీం క్లీం ఐం సహ వారాహే నమో నమః. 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 ఓం హ్రీం క్లీం ఐం సహ వారాహే నమో నమః అంటూ ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం 108 సార్లు పారాయణ చేస్తారో వాళ్ళు అనుకున్న పనులు తక్షణమే నెరవేరుతాయి. అంతేకాదు అప్పుల బాధలు తీరి మీకు డబ్బు సమస్యలు తొలగిపోయి అమ్మ మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పుకొని అమ్మవారికి మంత్రం ప్రతినిత్యం ఎవరైతే జపిస్తారో వాళ్ళకి అన్ని సమస్యలు దూరం అయిపోయి అమ్మవారు మీ తోడు ఉంటారనమాట. అంతటి శక్తి మనకి తోడు అయితే మనం అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆ శక్తిని మనం సిద్ధించాలంటే ఖచ్చితంగా అయితే ఈ మంత్రాన్ని జపించండి. జపించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. ఈ అమ్మవారిని అనుగ్రహం పొంది ఆ శక్తిని కనుక మీరు కనుక ఖచ్చితంగా పూజించి మీరు కనుక ఆ శక్తిని కనుక చేరుకోగలిగితే మీకున్న సమస్యలను దూరం అయిపోయేసి మీ అప్పుల బాధలు, రుణ బాధలు, ఇంకా వచ్చేసి ఇంట్లో ఏదైనా సమస్యలు ఉన్నా, కోర్టు సమస్యలు, గొడవలు, ఇంట్లో మీకు శత్రువులు ఉన్నా అట్లాంటివన్నీ తొలగించి అమ్మవారు వాళ్ళందరినీ మీ సైడ్ మంచిగా మారుస్తారనమాట. అంత శక్తి గల అమ్మవారిని మనం అమ్మలగన్న అమ్మ కాబట్టి మనం ప్రేమగా పిలిచి మనం భక్తితో ఆరాధిస్తే ఖచ్చితంగా మన సమస్యలు దూరం అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేది మీకు రావాలి కన్నా నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము.